తిరుపతి జిల్లా నాయుడుపేటలోని Civil Judge Junior Division cum Judicial Magistrate of First Class Court ప్రాంగణంలో నాయుడుపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జూనియర్ న్యాయవాదులు బాయ్కాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది పార్థసారథి చెంచు కృష్ణ మాట్లాడుతూ, జూనియర్ లాయర్లకు ప్రభుత్వం అందించాల్సిన స్టైఫండ్ను కనీసం పదిహేను లక్షల వరకు పెంచాలని డిమాండ్ చేశారు. అలాగే అడ్వకేట్ మరణించిన సందర్భంలో సంతాప సమావేశాలు నిర్వహించకూడదని సుప్రీంకోర్టు ఇచ్చిన రూలింగ్ సమంజసం కాదని వారు అభిప్రాయపడ్డారు. ఇక మరోవైపు న్యాయవాదులపై అకారణంగా దాడులు జరుగుతున్నాయని, కక్షదారులు లేదా రౌడీల చేతిలో న్యాయవాదులు తరచూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి ఘటనలను అరికట్టేందుకు న్యాయవాదులకు ప్రత్యేకంగా ప్రొటెక్షన్ యాక్ట్ తప్పనిసరిగా అవసరమని డిమాండ్ చేశారు. ఈ సమస్యలపై ఎన్నో సంవత్సరాలుగా న్యాయవాదులు పోరాటం చేస్తున్నప్పటికీ ఇప్పటికైనా సరైన పరిష్కారం లభించలేదని తెలిపారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట బార్ అసోసియేషన్కు చెందిన న్యాయవాదులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇమీడియట్గా అమల్లో చేయమని, జూనియర్ అడ్వకేట్స్ కానీ డెత్ బెనిఫిట్స్ కానీ అన్ని సకాలంలో అందే విధంగా అడ్వకేట్స్ రైట్ అడ్వకేట్స్ యొక్క రైట్స్ని ప్రొటెక్ట్ చేసే విధంగా రాష్ట్ర గవర్నమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క బాయ్కాట్ చేయడం జరిగింది. ఇదే విధంగా మా నాయుడుపేట అసోసియేషన్ తరఫున ఈ బాయ్కాట్ చేస్తున్నాము. ఎమ్మటే రాష్ట్ర ప్రభుత్వం అడ్వకేట్స్ యొక్క స్పందించి అడ్వకేట్స్ యొక్క రావాల్సిన న్యాయబద్ధంగా రావాల్సిన రైట్స్ని, వెల్ఫేర్స్ని అమలు చేయాలని ఈ విధంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఆదేశానుసారం ఈరోజు నాయుడుపేట బార్ అసోసియేషన్ వారు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమం, ఈ బాయ్కాట్ ముఖ్య ఉద్దేశం జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ పదహైదు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పిన ప్రభుత్వం హామీ ఇచ్చింది. అది తప్పనిసరిగా జూనియర్ న్యాయవాదులకు ఇవ్వాల్సిందే. అంతేకాకుండా అడ్వకేట్స్ ఎవరైనా సరే చనిపోతే సంతాపం అనేటువంటిది మా వృత్తిలో ప్రధానాంశం. ఆ విషయాన్ని గురించి కోర్టులో చేసుకోకూడదని సుప్రీంకోర్టు రూలింగ్ చేయడం చాలా సమంజసం కాదు. అంతేకాకుండా న్యాయవాదులపై ఏదో సందర్భంలో అకారణంగా కక్షదారులైతేనేమి ఇతరత్ర రౌడీ ఎలిమెంట్స్ దాడులు నిర్వహిస్తున్నారు. ఆ దాడులకు ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తప్పనిసరిగా కావాలి. ఈ విషయాన్ని గురించి ఎన్నో సంవత్సరాలుగా న్యాయవాదులు పోరాడుతున్నప్పటికీ ఎలాంటి చర్య ప్రభుత్వం తీసుకోలేదు. తప్పనిసరిగా ఎక్కడైనా సరే ప్రభుత్వం ఈ యొక్క ప్రధాన అంశాల గురించి తీసుకుంటారని చెప్పి సవినయంగా మనం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఈ నాయుడుపేట బార్ అసోసియేషన్ సభ్యులందరూ సహకరించేందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.